జ్యోతిరావు పూలే గారు చదువు ఫస్ట్ ఫస్ట్ చదువుకోండి, చదువు చెప్పండి, చదువు నేర్పించండి, చదువు చెప్పండి, నేర్చుకోండి, చెప్పండి, నేర్పించండి. చదువు అనేది మన భవిష్యత్తును, మన భావి భారత తరాలను తీర్చిదిద్దడానికి ఉపయోగపడేది చదువు. ఆడపిల్లలకు ఆరు సంవత్సరాలు అవుతూనే ఆడపిల్లలకు పెళ్లి చేసి పంపించారు ఆ రోజులల్లా. ఆ బాల్య వివాహాలను రద్దు చేసింది బాపూజీ, మహాత్మా బాపూజీ జ్యోతిరావు పూలే గారు. అవన్నీ అంటే ఒక్కటని కాదు, ఎన్నో సమీకరణాలు చేసుకుంటా చేస్తేనే వచ్చింది వల్ల మనకి ఇది. ఇట్లా చేసుకుంటా ఆయన ప్రజల్లో చైతన్యం కలిగించడానికి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఇవన్నీ చేసుకుంటూ వచ్చిండు. ఆయన దాంట్లో ఆయన విశ్వాసాలకు వెళ్ళి ఆత్మలకు వెళ్ళి పుట్టిందే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
కౌలు కౌలు అక్క అగ్గిపెట్టదే.
అట్లా అందుకే ఇవాళ మనం జ్యోతిరావు పూలే గారికి ఇవాళ మనం జయంతి జయంతి జరుపుకోవడం జరుగుతుంది.
ఇగో ఇక్కడ అగరబస్తీలు కొట్టిందా? ఇవి ఓం బస్తీలు కొట్టిందా? ఆ.
Okay, thank you.
Thank you అన్న.
ఒక్కొక్కరు.